నమస్కరించి నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా ఉత్సాహించి పాడి రక్షకుడైన యేసు స్తుతించుడి. పర్వతరుణా నీకు స్తోత్రంచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. యేసు ధ్యానింప నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రమునర్పింతుము. ఆనాది వాక్య మాయ నర రూప నమస్కరింపరండి, నమస్కరింపరండి,
నమస్కరింపరండి
నుత్సాహముతో.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున.
ఆ.
ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము.
అప్పుడు నా నోరు నీ స్తోత్రమును బయలుపరచును.
ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము.
ఓ ప్రభువా,
నా
సహాయము
నాకు త్వరగా రమ్ము.
తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును
ఆదియందు ఇప్పుడెల్లప్పుడు యుగ యుగములందుండునట్లు
మహిమ
కలుగుగాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
రండి, యెహోవాకు నమస్కారము చేయుదము.
మనలను రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడు అయినట్లు యుగములు నౌనుగాక. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కల్గునామే.
రండి, యెహోవాకు నమస్కారము చేయుదము.
మనలను సృజించిన ఆయనే.
వాడు అలాగూ నిలబడి ఉండగా సంకీర్తన మూడవ సంకీర్తన యవ్వన బిడ్డలోంచి ఒకరు వచ్చి ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివి వినిపించాలని కోరుతా ఉన్నాను. మూడవ సంకీర్తన యవ్వన బిడ్డలోంచి ఒకరు రండి.
యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు.
తన గురించి చెప్పేవారు అనేకులు.
యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయ స్పందనముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు.
ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన ప- పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను.
యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడవు నీవే.
రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. తండ్రికి కుమారునికి
మీకెన్ పరిశు
పరిశుద్ధాత్మకు ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములందు నుండు నాట్లు మహిమా కలుగును గాక. ఆ ఆమేన్.
కూర్చున్నాము. నేటి అడ్వెంట్ ఉదయారాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని చదవగా విందుము. ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు పురుషులలో నుండి ఒకరు వచ్చి చదివి వినిపించాలని కోరుతా ఉన్నాను. పురుషులలో నుండి ఒకరు వచ్చి చదివి వినిపించండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
వాక్య భాగము చదివినిపించిన సహోదరునికి, ఉత్తర ప్రత్యుత్తర రీతిగా నడిపించిన సహోదరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు స్త్రీలలో నుండి ఒకరు ప్రార్థన సహకారాన్ని అందించాలని కోరుతా ఉన్నాను. ఎవరైనా ఒకరు ప్రార్థనా సహకారాన్ని అందించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన, నీ ఘనమైన, నీ శ్రేష్టమైన, నీ ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు నా ప్రభువా. ఇదిగో తండ్రి, గడిచిన సంవత్సరం అంతా నా యేసయ్య దీవెనకరముగా ఆశీర్వాదకరంగా జరిపించావు నాయన. ఈ సంవత్సరం కూడా నీ సజీవమైన రెక్కల సాటును మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచావు తండ్రి. ఇదిగో నా ప్రభా, మరి యొక్క సంవత్సరంలో మేము ప్రవేశపెట్టి నా ప్రభా ఈ వేకుజాము ప్రార్థనలో నా ప్రభా మేమందరము కూడా ఏకేవించి నా ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించి కనపరిచే భాగ్యాన్ని మాకు అందరికి ఇచ్చినందుకు వేలాది వందనాలు నా తండ్రి. ఇదిగో యేసయ్య, మా దైవజనులు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభా. పాస్టమ్ గారిని, ఇద్దరు బిడ్డల్ని, తండ్రిని కూడా దీవించి ఆశీర్వదించి నా ప్రభా. ఇదిగో తండ్రి, వాక్యం చెప్పుచుండగా ఆయన్ని సిలువ సాటును మరుగుపరిచి నా యేసయ్య మేము వినగలిగే శక్తిని, గ్రహింపగలిగే మనసుని మాకు అందరికీ దయచేయమని నా చిన్న ప్రార్థన ఈ పాద సన్నిధికి చేర్చుకున్న నా ప్రార్థన ప్రతిఫలం దయచేస్తారని యేసు నామములో ప్రార్థించుకుంటూ వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. ఆమేన్. ప్రార్థించిన సహోదరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రత్యేక సమయంలో కొద్ది నిమిషాలు వాక్యాన్ని అందించాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ తల్లి గారు కాటమింద్ర గారు వచ్చి కొద్ది నిమిషాలు వాక్యాన్ని అందిస్తారు.
ముందు.